Hello friends, welcome to our channel Anu Trends for You. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇక నా కన్నయ్యతో మొదటి బోనాల పండుగని చాలా బాగా జరుపుకున్నాను. ఇక ఆ బోనాల పండుగకు సంబంధించిన విశేషాలు మీ అందరితో కూడా షేర్ చేసుకోవాలనిపించింది, అందుకనే ఈ వీడియో పెడుతున్నాను. ఇక్కడైతే మేము పోచమ్మకి బోనం చేస్తాము. ఇక ఎల్లమ్మకైతే నైవేద్యం లాగా పెడతాము. ఎందుకంటే మేము హైదరాబాద్లో వచ్చేటప్పటికి బోనం అనేది రెండు బోనాలు ఎప్పుడూ చేయలేదు, ఒకటే బోనం చేస్తాము. నార్మల్గా అయితే చాలా వరకు అలవాటు ఉన్న వాళ్ళు రెండు బోనాలు చేస్తారు కదా, మేమైతే ఒక బోనం చేస్తాము, ఒకటి నైవేద్యం సమర్పిస్తాము. ఇక ఇక్కడైతే నేను పోచమ్మకి బోనం డెకరేట్ చేస్తూ ఉన్నాను. ఇంకా నా కన్నయ్య అయితే ఫుల్ ఆన్ ఎక్సైట్ అయ్యాడు. అంటే ఇక్కడికి రానివ్వట్లేదు మమ్మీ వాళ్ళు, ఏది ముట్టుకొని ఇవ్వట్లేదు అని. ఒక్క సెకండ్ వదిలితే మాత్రం అక్కడ ఉన్నవన్నీ లాగడానికి ట్రై చేస్తూ ఉన్నాడు. ఇంకా మా మమ్మీ అయితే మొత్తం కన్నయ్యని పట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంది. అయినా సరే ఒక్కొక్కసారి కదిలించుకొని వచ్చి ఒకటే సెకండ్లో వితిన్ సెకండ్స్లో అన్నీ పడేస్తూ ఉండే. బట్ మాకైతే బాగా క్యూట్ క్యూట్గా అనిపించింది. ఎందుకంటే తన ఫేస్ ఎక్స్ప్రెషన్స్, సౌండ్స్ పట్టుకొని ఇవ్వట్లేదని తన క్యూట్ కోపం చాలా ముద్దుగా అనిపించింది. మేము అయినా సరే అవన్నీ అవ్వాలి, లేట్ అవుతుంది అని చెప్పి తననైతే కంట్రోల్ చేసాము. నార్మల్గా అయితే పిల్లలకి ఇలాంటి వాటిలో ఇన్వాల్వ్ చేయాలి, కానీ తను ఇంకొంచెం చిన్నగా ఉన్నాడు కదా, తెలిసి తెలియక ఏదైనా మిస్టేక్ జరగవచ్చు అని చెప్పి కంట్రోల్ అయితే చేసాము. బట్ మేమైతే ఫుల్గా నవ్వుకున్నాము. అంటే తను ఎంత ఎక్సైట్ అవుతున్నాడంటే ఇక్కడ మమ్మీ ఏదో చేసేస్తుంది, నన్ను ఇన్వాల్వ్ అవ్వనివ్వట్లేదు, ముట్టుకొని ఇవ్వట్లేదు, ఎట్లయినా ముట్టుకోవాలని. అంటే పిల్లలు ఉంటారే, వాళ్ళు ఏదైతే ముట్టుకోవద్దు ఏదైతే చేయొద్దు అంటే అదే వాళ్ళు చేయాలనుకుంటారు కదా. ఇక్కడ ఎగ్జాక్ట్గా నా కన్నయ్య కూడా అలాగే చేస్తూ ఉన్నాడు. ఇది ముట్టుకోవద్దు, ఇది చేయొద్దు అంటే కావాలని అదే ముట్టుకోవడం, అదే చేయడం. అండ్ తనకు ఆడుకోవడానికి ఇచ్చినవన్నీ వదిలేసి వద్దు అన్నవి మాత్రమే ముట్టుకోవడం ట్రై చేయడం చేశాడు. బట్ ఫుల్ ఆన్ క్యూట్గా చేశాడు. ఇక్కడ ఇక్కడైతే బోనం కోసం మేము నార్మల్గా కొంతమంది ఆయిల్ అప్లై చేసి పసుపుని చల్లుతారు కదా, అలా కాకుండా ఈసారి అయితే మేము పెరుగు అండ్ పసుపు కలిపి అప్లై చేసాము. ముందుగానే ప పెరుగులోనే ఆ పసుపు కలిపి అప్లై చేసిన తర్వాత కుండకి అంటే బోనంకి మొత్తం అంతా పసుపు పెరుగు రుద్దినది మిశ్రమం అనేది అప్లై చేసిన తర్వాత ఇక్కడ అమ్మవారి ఫేస్ కోసం ముందైతే అగ్గిపుల్లతో నేను షేప్ అయితే వేసుకున్నాను. ఐస్, ఐబ్రోస్, బొట్టు, ముక్కు, ముక్కు పుడక, మౌత్ ఇవన్నీ డ్రా చేసిన తర్వాత ఇక్కడైతే వాటర్ కలర్స్ యూస్ చేసాము మేము. ఇవైతే చాలా వర్త్ అనిపించింది. ట్వంటీ రూపీస్కి తీసుకున్నాం, కానీ చాలా ఈవెంట్స్కి హెల్ప్ అయ్యింది ఈ కలర్స్ వల్ల. చాలా అంటే చాలా వరకు యూస్ఫుల్ ఇవి. కాస్ట్లీ కాస్ట్లీ కలర్స్ కన్నా ఇవి బెటర్. ఇక ఇలా చాలామంది అంటే ఇంట్లో ఉండే వేరే కలర్స్ని కూడా యూస్ చేస్తారు కదా, అంటే వేరే పౌడర్స్ ఏదైనా కూడా యూస్ చేస్తారు. లాస్ట్ టైం కూడా మేము పేపర్తో డ్రా చేసి పెట్టాము. ఈసారి అయితే అలా కాకుండా డైరెక్ట్గా ఇలా పెయింట్ వేసాము. ఈ పెయింట్ కాకుండా మా దగ్గర ఇంకా వేరే ఐటమ్స్ కూడా ఉండే అనమాట. కాకపోతే వాటికన్నా పెయింట్ అయితే అన్ని అన్ని కలర్స్ ఉన్నాయి కదా అని చెప్పి పెయింట్ యూస్ చేసాము. ఇంకా ఇక్కడ నేను ఐస్ డ్రా చేశాను కాబట్టి ముందే ఓన్లీ ఆ డ్రా చేసిన దాంట్లో మాత్రమే పెయింట్ చేస్తూ ఉన్నాను. ఐస్కి white colour and eye balls black colour, eyebrows black colour, ముక్కు ముక్కు డ్రా చేయడానికి బ్లాక్ అవుట్లైన్ యూజ్ చేశాను. ముక్కు పుడకకు వచ్చేసి గోల్డ్ కలర్, బొట్టు రెడ్ కలర్, బొట్టు కింద చిన్న బొట్టు వచ్చేసి వైట్ కలర్, ఇక మౌత్ ఏమో లిప్స్ రెడ్ కలర్, ఇలా యూజ్ చేశాను. ఈ కలర్స్ అనేవి ఓకే అనిపించింది. అంటే సూపర్బ్గా వచ్చిందని చెప్పలేను కానీ మంచిగానే చేశానని అనుకుంటున్నా. మీరే చెప్పాలి ఇంకా బోనం ఎలా ఉంది అనేది మొత్తం అంతా అయిపోయిన తర్వాత. ఇక్కడ ఫ్రంట్ ఓన్లీ ఫేస్ మాత్రమే కంప్లీట్ చేశాను ఇప్పటి వరకు. ఇక బొట్టు రెడ్ కలర్లో భలే ఉంది. కాకపోతే నేను సిల్వర్ కలర్ అలా కోటింగ్ ఏమన్నా ఇద్దామా అని చెప్పి ట్రై చేసి ఇచ్చాను. యాక్చువల్గా సిల్వర్ కలర్ కోటింగ్ లేకుండా కూడా బాగానే ఉంది అండ్ ఇచ్చిన తర్వాత కూడా బాగానే ఉంది. అలా అయితే ఇచ్చాను. అండ్ ముక్కు పుడక వచ్చేసి గోల్డ్ కలరే హైలైట్ చేసాము. కనిపించింది, పర్వాలేదు అనిపించింది. నాకు క్యూట్గానే అనిపించింది బోనం చేసిన తర్వాత. ఇక ఇలా వేసాము. అండ్ అంటే ఫేస్ అయితే అనుకున్నాను కానీ చుట్టూ ఏం పెట్టాలనేది అనుకోలేదు. మా మమ్మీ అయితే ఊర్లో నార్మల్గా మనం ట్రెడిషనల్గా పాతకాలం నుండి బొట్లు పెడతాం కదా, అలా బొట్లు పెడదాము, లేదంటే డమరుకం అలా వేయమని చెప్పింది. ఇక నేనైతే ఇక్కడ రెడ్ కలర్ పెయింట్ యూజ్ చేసి త్రిశూలము, ఓము, అంటే టూ టైప్ ఆఫ్ ఓమ్స్ ఉంటాయి కదా, ఓమ్స్ వేసాను. యాక్చువల్గా మమ్మీకి ఆ డమరుకం సపరేట్గా వేయాలని ఉంది, కానీ నేను మొత్తం డ్రా చేసిన తర్వాత చెప్పింది, సరే నెక్స్ట్ టైం చూసుకుందాంలే అని చెప్పేసి ఈసారికి అయితే ఇలా కానిచ్చేసాము. ఇక ఈ పెయింట్తో వేయడం వల్ల ఇది అంతగా రఫ్ అవ్వలేదు. చాలామంది కుంకుమ కూడా యూస్ చేస్తారు, అలా కూడా యూస్ చేయొచ్చు. లైక్ కుంకుమ ఆయిల్ రుద్ది కానీ, లేదంటే ఆ పెరుగు పసుపు కొంచెం అలా తడిగి తడిపి కుంకుమ చల్లినా కూడా బాగానే ఉంటుంది. ఇక ఇలా జరిగింది. ఇక బోనాల పండుగ విషయానికి వస్తేనైతే మేము చాలా బాగానే సెలబ్రేట్ చేసుకున్నాము. మేము ఎప్పుడు వెళ్ళే టెంపుల్కి కాకుండా మమ్మీ వాళ్ళు ఇల్లు షిఫ్ట్ అయ్యారని ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో మీకు చెప్పాను కదా. సో అలా ఇల్లు షిఫ్ట్ అవ్వడం వల్ల దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్ళాలని అనుకున్నాము. అలాగే ఇక్కడ వెళ్దామని మొత్తం బోనం తీసుకున్నాము. కానీ బిఫోర్ డే వరకు కూడా మేము ఇంతకుముందు ఉన్న ఇల్లు ఇక్కడ నుంచి కొంచెం దూరంలో ఉంటుంది. లైక్ ఆటో ఆటోకి వెళ్ళొచ్చు అనమాట, అంత దూరంలోనే ఉంటుంది. అక్కడ వెళ్ళాలి అనుకొని లాస్ట్ డే మాత్రం ఇక్కడ దగ్గరలో ఉన్నప్పుడు అంత దూరం ఎందుకు వెళ్ళడం అని చెప్పేసి ఇక్కడే వెళ్ళాలి అనుకున్నాము. బట్ అమ్మవారు ఏమనుకుంది, ఎవ్రీ టైం నాకు సమర్పించే బోనం ఇప్పుడు వేరే గుడిలో ఎందుకు అనుకుందో ఏంటో కానీ అనుకోకుండా మేము ఇంట్లో నుంచి స్టార్ట్ అయ్యి వెళ్తూ ఉన్నాం బోనం ఎత్తుకొని. అప్పుడే మాకు ఒక ఫ్యామిలీ కనిపించారు. వాళ్ళని అడిగాము, మీరు పోచమ్మ టెంపుల్కేనా అని. అవును అని చెప్పారు. సో వాళ్ళు ఇలా మెయిన్ రోడ్ నుంచి వెళ్తే ఈజీ అనేసరికి మేము గల్లీలో నుండి కాకుండా వాళ్ళని ఫాలో అవుతూ మెయిన్ రోడ్ నుంచి వెళ్ళాము. ఇక అప్పుడు అర్థమైంది వాళ్ళు మెయిన్ రోడ్కి వెళ్ళిన తర్వాత, అంటే వీళ్ళు మేము ఇంతకుముందు ఉన్న టెంపుల్కి వెళ్తున్నారని. అప్పుడు వాళ్ళని అడగడం జరిగింది. వాళ్ళు అవును అని చెప్పిన తర్వాత ఇంకా అనుకున్నాం మేము అమ్మవారి ఆజ్ఞ అక్కడికి రావాలనే కావచ్చు అని చెప్పేసి ఇంకా ఆ టెంపుల్కే వెళ్ళాము. ఎవ్రీ ఇయర్ ఎక్కడైతే చేస్తామో ఈ ఇయర్ కూడా ఇంకా అక్కడే బోనం అయితే సమర్పించి వచ్చాము. చాలా అంటే చాలా బాగా అనిపించింది. అంటే మనము అనుకున్నాము ఇక్కడికే వెళ్ళాలి అని. లాస్ట్ మినిట్లో మేము మా ఐడియా అనేది చేంజ్ చేసుకున్నా కూడా అమ్మవారు అనేది అక్కడికే పిలిపించుకుంది. సో కొంచెం బ్లెస్డ్గా ఫీల్ అయ్యాము. అంటే ఇంతమంది బోనం చేస్తున్నప్పుడు అమ్మవారు మమ్మల్ని కూడా గుర్తుంచుకుంది, అనుగ్రహించింది అని చెప్పి కొంచెం ఫీలింగ్ అనేది వచ్చిందనమాట. హ్యాపీ ఫీల్ అయ్యాము. ఇక ఇక్కడైతే బోనం మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఫ్లవర్స్ పెడుతున్నాము. యాక్చువల్గా వేప పువ్వు వేపాకులు పెట్టడానికి ముందే ఫ్లవర్స్ పెట్టాల్సింది నేను. అలా కాకుండా అవి పెట్టిన తర్వాత పెట్టేసరికి కొంచెం లేట్ అయింది. ఇక్కడ నేను నా పనిలో ఉంటే నా కన్నయ్య తన పనిలో ఉన్నాడు. మమ్మీ నేను కూడా హెల్ప్ చేస్తానని చెప్పి కొన్ని వేపాకులను తీసుకుని పక్కన కూర్చొని ఆడుకుంటున్నాడు సైలెంట్గా. తను చేసే హెల్ప్ అదే అనమాట, సైలెంట్గా ఉండడం. ఇక టెంపుల్లో అయితే ఫుల్ క్రౌడ్ ఉంది. బోనాలు అంటే ఎక్కువ మంది ఉంటారు కదా, అలా ఉంటేనే అది బోనాల్లాగా ఉంటుంది. ఇక ఇక్కడైతే మేము కొన్ని వీడియో క్లిప్స్ మిస్ చేసాము. అంటే బోనం ఎత్తుకొని గుడి చుట్టూ తిరిగింది, గల్లీలో నుంచి వెళ్ళినవి, అక్కడ అవన్నీ మిస్ అయినాయి ఈసారి. ఎందుకంటే కన్నయ్యని వాళ్ళ మామ ఎత్తుకున్నాడని చెప్పాను కదా, మా తమ్ముడు అసలే ఫుల్ సెన్సిటివ్. ఇంకా వాళ్ళ అల్లుడి విషయంలో ఇంకెక్కువ సెన్సిటివ్గా ఉంటాడు. వీడియోస్ కన్నా కూడా వాడిని కేర్ఫుల్గా ఎత్తుకోవడమే ఇంపార్టెంట్ అనిపించింది. అందుకని కొన్ని వీడియోస్ అయితే వాడు తీయలేదు, అవి మిస్ అయిపోయాయి. ఇక్కడ మేమైతే మా బోనంతో వీడియోస్ తీసుకోవడం మిస్ చేసాం. కానీ ఇక్కడ ఒక ఫ్యామిలీ అయితే మమ్మల్ని కలిశారు. ఆ క్లిప్స్ నేను ఇక్కడ యాడ్ చేయట్లేదు, షార్ట్ వీడియోలో యాడ్ చేశాను చూడండి. ఇక వాళ్ళైతే ఒకసారి బోనం ఎత్తుకొని ఫొటోస్ తీసుకుంటామని చెప్పి ఫొటోస్తో స్టార్ట్ చేసి గుడి చుట్టూ అంటే అమ్మవారి చుట్టూ వీడియోస్ తిరుగుతూ మరీ తీసుకున్నారు. చాలాసేపు తీసుకున్నారు బోనం అయితే. ఇక్కడ మేము ఆటో బుక్ చేసాము, వచ్చిందన్నా కూడా ఇవ్వలేదన్నమాట. సరేలే వాళ్ళైనా హ్యాపీ అవుతారు కదా అని ఇంక ఇచ్చాము. ఇక అలా అయితే మా కన్నయ్యతో బోనాల పండుగ చాలా బాగా సెలబ్రేట్ చేసుకొని ఇంటికైతే వచ్చాము. ఇక్కడ ఆటో బుక్ చేసుకొని వచ్చి దిగి ఇక్కడ గల్లీ వీధి చివరి నుండి వస్తున్నాము. ఇంక ఇది మా అత్తయ్య వాళ్ళ బోనం, మా ఇంటి బోనం అన్నమాట. ఇక్కడ ఇప్పుడు నేను లేను, అందుకని మా వదిన వచ్చారు కదా, తను ప్రిపేర్ చేశారు ఈ బోనం అనేది. రెండు బోనాలు మేము పోచమ్మకి అలాగే ఎల్లమ్మ తల్లికి పెడతాము. అమ్మవారికి ఇద్దరు అమ్మవార్లకి చేస్తారంట, ఎప్పటి నుండో చేస్తారు. అలాగే ఈ ఇయర్ కూడా చేశారు. ఇక నేనైతే అక్కడ లేను, కాకపోతే అక్కడ మా అత్తయ్య అన్ని ఫొటోస్ వీడియోస్ తీపించి మరీ నాకు పంపించి అమ్మవారికి మొక్కుకోమని చెప్తారు. ప్రతి నైవేద్యం కూడా మేము మొక్కుకోవాలి, అలా మొక్కుకుంటేనే మా అత్తయ్య గారు హ్యాపీ అవుతారనమాట. సో అక్కడ అమ్మవారి బ్లెస్సింగ్స్, ఇక్కడ అమ్మవారి బ్లెస్సింగ్స్ మాకైతే ఉంటాయి. ఇక్కడ ఇంకా మా అత్తయ్య వాళ్ళు, మా చిన్న వదిన, మా హస్బెండ్ వాళ్ళు వెళ్ళి బోనం సమర్పించి అమ్మవారికి వచ్చారు. అక్కడ కూడా రెండు బోనాలు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు వాళ్ళు. ఇలా ఈసారి మా ఇంటి బోనాల పండుగ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. మీరు మీ బోనాల పండుగని సెలబ్రేట్ చేసుకున్నారా? మీరు మీ బోనాల పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు? కామెంట్ చేసి చెప్పండి. ఇక ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో అనేది మాత్రం మీ అభిప్రాయాన్ని షేర్ చేయడం మిస్ చేయొద్దు. ఇక అదే రోజు అంటే బోనాల పండుగ రోజు అయిపోయిన తర్వాత నైట్ అమ్మవారిని ఇలా అయితే ఊరేగిస్తారు కదా, మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ప్రతిదీ ఊరేగింపు జరుగుతుందన్నమాట.
ఇక్కడ ఇలా ఊరేగింపు జరిగింది. చూడడానికి అయితే చాలా బాగా అనిపిస్తుంది. బ్లెస్డ్గా ఫీల్ అవుతాము ఇలా అమ్మవారి ఇంటి ముందుకు వచ్చి వెళ్ళి మొక్కుకుంటే. ఇలా మీ దగ్గర కూడా వస్తుందా అమ్మవారు? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Thank you for watching this video. Bye bye.